అంటే దేవునికి ఒక పేరు, దేవుడికి పేరుంది. అగ్ని దహించు అగ్ని అని రాయబడుతుంది. బాప్తీసం ఇచ్చి యోహాను ఏమంటాడు అయ్యానంటే, నేను నీళ్ళల్లో బాప్తీసం ఇస్తున్నాను, నా వెనక వచ్చేవాడు అగ్నిలో అగ్నిలో మీకు బాప్తీసం ఇస్తాడు అని అంటే, అగ్ని అనగా వేడి, పరిశుద్ధాత్మకు సూచనగా ఉంది అని రాయబడుతుంది. అయితే అంత మాత్రమే కాకుండా నూట ఇరవై మంది కలిసి, వన్ ట్వంటీ మంది కలిసి వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేసుకుంటుండగా వాళ్ళందరి మీదకి పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. వాళ్ళందరూ నాలుకలు అగ్ని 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 వంటి నాలుకలుగా విభజించబడ్డాయి అని రాయబడుతుంది. అనగా యేసు ఇక్కడ ఇక్కడ ఎలా ఉన్నాడంటే వేడి అనేది యేసును అంగీకరించినట్లుగా పరిశుద్ధాత్మకు నింపుదలగా సూచనగా ఉంది. మనం ఎలా ఉండాలంటే చల్లదనంగా ఉండకూడదు. ఇది చాలా ప్రమాదమైన స్థితి, అర్థం చేసుకోవాలి. ప్రమాదం కలిగిన స్థితి. మనం ఎలా ఉండాలంటే వేడి. పౌలు భక్తుడు చెబుతాడు, ఆత్మను ఆర్పకనుడి అని అంటాడు. ఆ దినమున పాత నిబంధన కాలంలో అక్కడ ప్రత్యక్షపు యొక్క గుడారంలో ఒక దీపం ఉంటుంది. ఒక దీపానికి ఏడు యొక్క దీపాలు ఉంటాయి. ఆ దీపాలు ఆరకూడదు. ఆర్పకుండా ఒలీవ నూనెతో వాటిని పోసి ఎప్పుడు వెలిగించబడుతూ ఉండాలి. రాత్రి పగలు వెలిగించబడుతూ ఉండాలి. మన జీవితంలో కూడా ఎలా ఉండాలంటే వెలిగించబడుతూ ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. వెలిగించబడే స్థితి కావాలి. అయితే వీళ్ళు ఎలా ఉన్నారయ్యారంటే ఇటు ఎచ్చగా లేరు, ఇటు చల్లగా లేరు, నిలువెచ్చని స్థితి. చాలా మంది సంఘాలలో నిలువెచ్చని స్థితి కలిగిన వాళ్ళు ఉన్నారు. అంటే క్రీస్తుని అంగీకరించిన వాళ్ళు కాదు, అలాగని క్రీస్తుని తోసివేసిన వాళ్ళు కాదు. ఈ రెండింటి మధ్యలో ఈ సందిగ్ధ పరిస్థితిలో చాలా మంది ఉండిపోతూ ఉన్నారు. అది చాలా ఇంకా డేంజరస్ నిలువెచ్చని స్థితి. పైకి తిమోతికి రాసిన పత్రికలో మనం చూడగలిగినట్లయితే పైకి వాళ్ళు ఎలా ఉంటారంటే పైకి చాలా భక్తి కలిగిన వారుగా ఉంటారంటే ఇది నిలువెచ్చని స్థితి. మనుషుల కోసం భక్తి చేయాల్సిన అవసరం లేదు, దేవుడి కోసం భక్తి చేయాల్సిన అవసరం ఉంది. సంఘము దేవుడిది, సంఘము స్వరక్తి నుంచి సంపాదించుకున్నాడు. ఈ సంఘములో దేవుడు నిన్ను నన్ను మనల్ని నాటుకున్నాడు అనే మాట మనం అర్థం చేసుకోవాలి. సంఘములో ప్రతి ఆలోచన దైవచిత్త ప్రకారమైన ఆలోచనలుగా రావాల్సిన అవసరం ఉంది అని చెప్పబడుతుంది. అయితే చూడండి, ఇక్కడ రాయబడుతున్న మాట సెకండ్ తిమోతికి రాసిన పత్రిక సెకండ్ రెండవ అధ్యాయం, సారీ మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం ఫైవ్ ఐదవ వచనం, త్రీ చాప్టర్ ఫైవ్ వర్సెస్ మనం చూడగలిగినట్లయితే పైకి రాయబడుతున్న మాట, పైకి భక్తి గల వారి వలె ఉండి. వీళ్ళు ఎలా ఉంటారు? నిలువెచ్చని స్థితి కలిగిన వారు, పైకి భక్తి కలిగిన వాళ్ళ వలె ఉంటారు. వాళ్ళ దేవుని శక్తిని ఆశ్రయించరు. పైకి భక్తి కలిగిన వారి వలె ఉంటారు. ఇది చాలా ప్రమాదకరమైంది. ఇంకోటి చెబుతాను, ఈ నిలువెచ్చని స్థితి కలిగిన వాళ్ళు దేవుడికి ఉపయోగపడరు.
బాగా అర్థం చేసుకోవాలి. నిలువెచ్చని స్థితి కలిగిన వాళ్ళు దేవుణ్ణి మహిమపరచలేరు, దేవుణ్ణి సంతోషపరచలేరు. అలాగా సంఘానికి కూడా సంఘానికి కూడా వాళ్ళు ఉపయోగకరంగా ఉండలేరు. బాగా అర్థం చేసుకోవాలి. బాగా ఖచ్చితంగా అర్థం చేసుకుంటే నువ్వు ఎక్కడ ఉన్నావు, చల్లగా ఉన్నావా, వెచ్చగా ఉన్నావా, నిలువెచ్చగా ఉన్నావా అనేది క్లారిటీగా నీకు అర్థమైంది. వినకపోతే అర్థం కాదు. నిలువెచ్చని స్థితి దేవుడికి ఉపయోగపడని వీరు, తర్వాత సంఘానికి కూడా ఉపయోగపడరు, సంఘానికి కూడా ఉపయోగపడరు. తర్వాత ఆధ్యాత్మికంగా వాళ్ళంతటి వాళ్ళు కూడా ఉపయోగపడరు. బాగా అర్థం చేసుకోవాలి. నిలువెచ్చని స్థితి పైకి భక్తి కలిగిన వారి వలె ఉంటారు. ఆత్మలు ఉన్నాయి, పరిశుద్ధాత్మ, తర్వాత భ్రమపరిచే ఆత్మ, దురాత్మ, లౌకికమైన ఆత్మ ఉంది. వీళ్ళు నిలువెచ్చని స్థితి కలిగిన వాళ్ళు ఎలా ఉండేవాళ్ళంటే వాళ్ళు భ్రమపరిచే ఆత్మలో ఉంటారు. బాగా అర్థం చేసుకోండి. భ్రమపరిచే ఆత్మ, భ్రమపరిచే ఆత్మ వాళ్ళ దేవుని ఆత్మ కాదు. వాళ్ళలో ఎవరి ఆత్మ అంటే భ్రమపరిచే ఆత్మ పనిచేసింది. నిలువెచ్చని స్థితి. అందుకోసం దేవుడు ఏమన్నాడు తెలుసా? అక్కడ ఏమంటాడు? నువ్వు చల్లగానైనా లేవు, నువ్వు నిలువె నువ్వు వెచ్చగానైనా లేవు, నువ్వు నిలువెచ్చని స్థితిలో ఉన్నావు కనుక నీ మీద ఉమ్మి వేస్తానంటే, చూడండి అక్కడ రాయబడుతున్న మాట, నీ మీద ఏం వేస్తానంట? ఉమ్మి వేస్తానంటే. దేవుడికి కూడా ఉపయోగపడని నీ భక్తి, నీకు కూడా ఉపయోగపడని భక్తి, సంఘానికి కూడా ఉపయోగపడని భక్తి. ఏం భక్తి అయ్యారంటే నిలువెచ్చని స్థితి కలిగిన భక్తి. నువ్వు బయటికి వెళ్తే బయట, లోపలికి వెళ్తేనేమో మరలా దేవుడు అని అంటారు. బయటికి వెళ్తే యేసు ఎవరో తెలియదు అంటారు. మరలా లోపలికి వస్తే యేసు నా హీరో అని చెబుతూ ఉంటారు. అలాంటి రెండు విధాలు కలిగిన.